ఫ్రెష్ కాకరకాయలు చూసారా? మాకు ఒక అతను వస్తాడు అమ్మటానికి, నేను పొద్దున్నే కొనుక్కున్నాను. ఇప్పుడు ఇవి కాకరకాయ కారం చేయబోతున్నాను. ఎలా చేయాలో చూడండి. ముందుగా నీళ్ళలో వేసుకొని నీట్గా కడుక్కోవాలి. కొంచెం ఉప్పు వేసి కడుక్కోవాలి, ఎందుకంటే మందు అవి కొట్టుంటారు కదా, ఏమైనా కెమికల్ ఉన్నా కానీ క్లీన్గా వాష్ అయిపోతుంది. ఎందుకంటే పొట్టు తీయకుండానే చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. నీళ్ళు మురికి నీళ్ళు వచ్చావు. కొంతమంది అయితే కట్ చేసుకొని వేస్తారు. ఎప్పుడైనా కానీ కాకరకాయలు కానీ ఏ కాయగూరలైనా కానీ కట్ చేయకుండా ముందైనా వాష్ చేసుకోవాలి. అప్పుడు మరొకసారి నీళ్ళు చేంజ్ చేసుకొని మరొకసారి కడుక్కోవాలి మంచి నీళ్ళల్లో. నీళ్ళు అయితే నేను వేస్ట్ చేయను, ఈ నీళ్ళు మాత్రం నేను మొక్కలకు పోసేస్తాను.
కాయల్ని చూడండి, ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కాకపోయినా కానీ సన్న ముక్కలుగా ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలాగా విత్తనాలు కొంచెం ముదురుగా ఉన్నాయి కానీ బాగుంటాయి తినేటప్పుడు కరకరలాడుతూ. అన్నీ ఒక్కసారిగా అన్నీ ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి.
చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకున్నాను నేను. హాఫ్ కిలో కాకరకాయలు ఇవి. నేను చెప్పాను కదా రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు అనేసి ఇలాగా, కానీ నేనైతే సన్నగా ఇలా కట్ చేశాను. ఇవి పక్కన పెట్టుకోవాలి కట్ చేసుకున్నవి. ఇప్పుడు మసాలాలు, అంటే నేను కాకరకాయ కారం చేయబోతున్నాను. దానికి కావాల్సిన మసాలాలు ఎండుమిర్చి, కొంచెం మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తీసుకోవచ్చు. నేను అయితే దగ్గర దగ్గర 10-12 కాయలు తీసుకున్నాను. పావు కప్పు పల్లీలు అంటే వేరుశనగ గుళ్ళు, చిన్న ముక్క కొబ్బరి, కొద్దిగా చింతపండు, కొంచెమే కొంచెం. మీకు నచ్చకపోతే అవాయిడ్ చేయొచ్చు. జీలకర్ర 1 టీ స్పూను, ధనియాలు 1 స్పూను, నువ్వులు 2 స్పూన్లు, పచ్చెనగపప్పు పావు కప్పు, పావు కంటే తక్కువే ఉందండి, ఇంత సరిపోతుంది, 2 స్పూన్లు ఉంటుంది. కరివేపాకు. ఇవన్నీ ముందుగా మసాలాలు వేయించుకోవాలి.
ముందు ఒక కడాయి పెట్టుకోవాలి.
కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు కడాయి వేడైన తర్వాత శనగపప్పు, అలాగే వేరుశనగ గుళ్ళు, ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మంట తక్కువ పెట్టుకొని వేయించుకోవాలి, మాడిపోకుండా ఉంటే అలాగే చక్కగా ఫ్రై అవుతాయి. ఒక్క స్పూను ఆయిల్ వేసుకుంటే తొందరగా వేగితే మంచిగా కరకరలాడతాయి. ఇవి సగం వేగిన తర్వాత కొబ్బరి ఇలా సన్నగా కట్ చేసుకొని ఇవి కూడా కొంచెం వేయించుకోవాలి. ఒక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, మిరపకాయలు ఇలా ఉండాలి. కొంచెమే కొంచెం ఫ్రై అయ్యి చూసారా, అక్కడక్కడను. ఎక్కువ ఫ్రై అయ్యాయి అనుకోండి మాడిపోతుంది. ఇలా ఉండాలి. అక్కడక్కడ కాలినవి చూడండి. ఎక్కువగాని వేయించారనుకోండి చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నువ్వులు, లాస్ట్లో నువ్వులు వేయాలి. ఎందుకంటే ముందే వేసారనుకోండి మాడిపోతాయి నువ్వులు. ఒక్కసారి కలబెట్టేసి ఈ పక్కకు తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారించిన తర్వాత పొడి చేసుకోవాలి. వేడిగా ఎప్పుడు వేయకూడదు మిక్సీలో, మిక్సీ పాడైపోతుంది కాబట్టి చల్లగా అవ్వనివ్వాల. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అందులోనే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది కాకరకాయ ఫ్రై కాబట్టి, అంటే కారం. చూడండి, నేను 3 టేబుల్ స్పూన్లు వేసినాను. ఇది కొంచెం వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరకరలాడతాయి, బాగుంటాయి తినటానికి.
మూత పెట్టకూడదు. మూత పెడితే ఏంటంటే చెమ్మ వచ్చేస్తుంది, కాకరకాయ మెత్తగా అవుతుంది. కాబట్టి మూత పెట్టకుండానే వేయించుకోవాలి. ముందు ఒక 2-3 నిమిషాలు ఫ్లేమ్ హైలో పెట్టుకుని వేయించుకోవాలి. ఎందుకంటే ఇందులో నీరు ఉంటుంది కదా, అదంతా గుంజేస్తుంది. ఇప్పుడు ఇవి ఒక 3 నిమిషాలు వేగాయి చూసారా, దగ్గర పడ్డాయి కదా. వేసినప్పుడైతే చాలా ఉన్నవి. ఇప్పుడు మంట కొంచెం తక్కువ చేసుకోవాలి. ఈ కాకరకాయ హెల్త్కి చాలా మంచిదండి. మీరు మార్నింగ్ మార్నింగ్ కాకరకాయ షుగర్ ఉన్న వాళ్ళైనా బీపీ ఉన్న వాళ్ళైనా కానీ ఒక చిన్న ముక్క తీసుకొని మిక్సీలో వేసుకొని జ్యూస్ చేసుకోవాలి. ఒక చిన్న ముక్కకి ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని జ్యూస్ చేసి వడగట్టిన తర్వాత దాంట్లో కొంచెం నిమ్మరసం, కొంచెం ఉప్పు వేసుకుంటే, నల్లుప్పు వేసుకుంటే ఇంకా మంచిది. లేదా సముద్రం ఉప్పు, పింక్ ఉప్పు అయినా ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. చాలా మంచిది. మామూలుగా అయినా కానీ వారానికి ఒకసారి తాగాలి. ఉడకబెట్టుకొని అయినా కానీ దాని రసం తీసుకొని తాగొచ్చు, హెల్త్కి చాలా మంచిది. పొద్దున్నే పొద్దున్నే టీ తాగే ముందు 1 అవర్ ముందు కానీ తాగారనుకోండి, మనం ఉడికించిన నీళ్ళు కానీ కాకరకాయ జ్యూస్ కానీ మీ జీవితంలో షుగర్ రాకుండా ఉంటుంది. అంటే కొంచెం కంట్రోల్గా ఉంటుంది, జీవితంలో రాదని కాదు. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అలాగే కరివేపాకు కొద్దిగా ఒక 2 రెమ్మలు వేసుకున్న తర్వాత చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. పప్పు చారు చేసుకుని కానీ ఈ కాకరకాయ ఫ్రై వడ్డించుకొని తింటే సూపర్గా ఉంటుంది. అంటే టేస్ట్ బాగుంటుంది పప్పుకి కాంబినేషన్కి. మీరు పప్పు లేకపోయినా కానీ ఇది ఇలాగైనా కలుపుకొని తినచ్చు. పొడి తయారు చేసుకుందామండి. ఇది చల్లగా అయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని, చింతపండు ఇప్పుడే వేయట్లేదు, చింతపండు లాస్ట్లో వేస్తాను. ఎందుకంటే చింతపండు అవన్నీ ముందే వేసామనుకోండి, వెల్లుల్లిపాయలు చింతపండు అవన్నీ ఈ మిరపకాయలు అనేది మెదగవు. ముందు ఫస్ట్ మిరపకాయలు కొబ్బరి వేసుకొని చేసుకోవాలి. ముందు ఇవి పొడి చేసుకోవాలి. చూసారా, ఇలా తయారైంది. ఇప్పుడు ఇందులో మిగతావి మసాలా అన్నీ వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకోవాలి ఇప్పుడేను. ఇవి ఒకసారి మెత్తగా కాకుండా కోర్సు కంటే బరక బరకగా ఉండాలి.
సరే, ఇలాగా పట్టుకోవాలి పొడిని. ఇప్పుడు వెల్లుల్లి వేసుకోవాలి. మొత్తం పొట్టు తీయలేదు నేను, ఒక గడ్డ వేస్తున్నాను. ఇలాగ వెళ్ళే మీకు పొట్టు ఉండడం ఇష్టం లేకపోతే పొట్టు తీసుకోవచ్చు. పై పైన మాత్రమే తీసాను. ఇప్పుడు ఇది కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా కానివ్వకూడదు. చూసారా, ఇలా ఉండాల పొడి. అక్కడక్కడ వెల్లుల్లి ముక్కలు కనిపిస్తున్నాయి కదా, ఎక్కువ మెత్తగా కాకుండా ఇలా ఉంటేనే పొడి బాగుంటుంది ఫ్రైకి. చూడండి, ఇవి కొద్దిగా కలర్ రావాలి. సరే, అంతా గలగలాడుతున్నాయో, విత్తనాలు కూడా బాగా వేగినాయి. ఇప్పుడు మిక్స్ పట్టుకున్న ఈ పొడిని మొత్తం ఇందులో వేసేయాలి.
పొడి వేసిన తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకోవాలి, మొత్తం కలిసిపోయేంత వరకు కాకరకాయల్లో.
ఒకసారి ఉప్పు టేస్ట్ చేసి చూస్తే సరిపోతుంది. కరెక్ట్గా ఉంది, కాకపోతే ఇంకొంచెం ఉప్పు పడుతుంది, కొంచెం కారం ఎక్కువ అనిపిస్తుంది. ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఒక చిటికెడంత ఉప్పు. వేడి అన్నంలో నెయ్యి వేసుకొని, పప్పుచారు ఏం అవసరం లేదండి, ఇదే వేసుకుని ఈ పొడితోనే తినొచ్చు. మస్తు టేస్ట్ ఉంటుంది, భలే ఉంటుంది, అంత బాగుంటుంది. మా అమ్మగారు చేసేవారు ఎప్పుడు చిన్నప్పుడు ఈ పొడులన్నీ రోట్లో దంచి పెట్టేవాళ్ళు. ఇప్పుడు కరెక్ట్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. స్టవ్ ఆపేసి ఒక్క 2 నిమిషాలు అలాగే వదిలేయాలి కడాయిలో, ఎందుకంటే కడాయి వేడిగా ఉంటుంది కాబట్టి ఇంకొంచెం అంటే క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు బాగుంటుంది తినడానికి, క్రిస్పీ క్రిస్పీగా. చూడండి, అన్నం అయితే వండేసాను, వేడి వేడిగా ఉంది అన్నం. ఇప్పుడు అన్నంలో వేసుకొని తింటే, నేను ఇలాగే వండుకున్నాను మెత్తగాను. కాకరకాయకి పప్పుచారుకి కాంబినేషన్ మస్తు ఉంటుంది. కొంచెం కాకరకాయ వేసుకొని ఇది అలాగైనా తినచ్చు, బాగుంటుంది. నేను తిని చూపిస్తాను చూడండి. ఇలా కలుపుకొని ఫస్ట్ ముద్ద ఇలా కలుపుకొని తింటే ఏదో కొంచెం నెయ్యి వేసుకోవాలి, బాగుంటుంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.